హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను క్రిస్మస్ సెలబ్రేషన్స్లో పార్ట్ త్రీ అనేది వీడియో అండి. ఇది ఆల్రెడీ నేను పార్ట్ వన్, పార్ట్ టూ పెట్టానండి. ఎవరన్నా చూడకపోతే కనుక ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి చూడండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అండి. ఇది నేను వీడియోస్ లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి part one, part two, part three ఇలా పెట్టానండి. ఇంకా పార్ట్ త్రీతో అయితే లాస్ట్ అండి. నేను క్రిస్మస్ రోజు ఈవినింగ్ అయితే ఈ కుకింగ్ చేశానండి. ఆల్రెడీ పార్ట్ టూలో ఈ లెగ్ పీసెస్ అనేవి నేను పసుపు ఉప్పు వేసి చక్కగా బాయిల్ చేసుకున్నానండి. దాంతో ఈ ఫ్రై ఐటమ్ అనేది నేను పార్ట్ త్రీలో పెట్టానండి. మీరు ఆ వీడియోస్ కనుక చూడకపోతే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంకా లెగ్ పీసెస్ అనేవి కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అవుతూ ఉండే లోపు నేను దీంట్లో కావాల్సిన ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చిన్నులపాయలను అయితే నేను చక్కగా రోట్లో చిన్నులపాయలు, ఉప్పు, కారము ఈ మూడే వేసి రోట్లో దంచుకుంటున్నానండి. మీకు రోల్ అందుబాటులో లేకపోతే మిక్సీలోనైనా వేసుకోవచ్చండి. కాకపోతే మనకు రోట్లో దంచుకుంటే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి ఈ ఫ్రైకి. ఎలా చేయాలి ఏంటనేది ఖచ్చితంగా చివరి వరకు చూడండి, మీకు నచ్చుతుందండి ఖచ్చితంగా. దీంట్లోనే ఈ ఫ్రై చేసిన తర్వాత నేను పలావ్ కూడా చేశానండి. దాని పార్ట్ టూ వీడియోలో నేను చికెన్ బిర్యానీ అలానే చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో పార్ట్ టూలో పెట్టానండి. ఎవరన్నా చూడకపోతే కనుక ఆ వీడియో అనేది చూడండి, మీకు కంటిన్యూషన్ అనేది అర్థమవుతుంది. ఇంకా చిన్నులపాయలను అయితే బాగా దంచేసుకొని కొంచెం ఎర్రకారము, ఉప్పు ఇవే వేసి నేను రోట్లో చక్కగా దంచేసుకున్నానండి.
అనేది నేను ఒకసారి జాబ్ చేస్తున్నప్పుడు ఒక అన్నయ్య అయితే నన్ను రంజాన్ పండక్కి వాళ్ళ ఇంటికి అయితే పిలిచారండి లంచ్కి. ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు ఈ లెగ్ పీస్ అనేది వేశారు. అయితే ఎలా చేశారు అన్నయ్య ఏంటి అని అడిగితే వాళ్ళ వైఫ్ చేత చెప్పించారండి అన్నయ్య. ఇలా చేశానని చెప్తే సరే నేను ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశానండి. చాలా బాగుందండి. ఇంక అప్పటి నుంచి కూడా నేను ఒకసారి మా ఇంటికి మా వదిన వాళ్ళ హస్బెండ్ అన్నయ్య వచ్చినప్పుడు అయితే ఇది చేసి పెట్టానండి. అన్నయ్యకి చాలా బాగా నచ్చింది. ఇంకా క్రిస్మస్ రోజు ఈవినింగ్ అయితే వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పేసి ఇలా ఫ్రై అయితే చేశానండి. నా అన్నయ్యకి ఇది చాలా ఇష్టము. ఇంకా అంతకుముందు ఒకసారి చేశాను, మళ్ళీ అన్నయ్య పండగకు వస్తున్నారు కదా అని చెప్పేసి మా వదిన అన్నయ్య పిల్లలు వస్తున్నారు కదా అని ఈ ఫ్రై అయితే చేశానండి. అది అన్నయ్యకి చాలా ఇష్టం అండి ఈ ఫ్రై అయితే. ఇంకా రోట్లో దంచుకుంటే మనకి మంచి టేస్ట్ వస్తుందండి మిక్సీలో కన్నా కూడా. ఇంకా నేను అది దంచుకుంటూ ఇలా లెగ్ పీసెస్ అయితే ఫ్రై చేసుకున్నానండి. ఈ ఫ్రై అనేది మనకి రెండు మూడు రోజులైనా అలానే ఉంటుందండి, ఏం పాడవదండి. ఆ నెక్స్ట్ డే తర్వాత డే కూడా తినొచ్చండి, ఏం పాడవకుండా మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ చిన్నులపాయ ఫ్లేవర్ అనేది ఆ చికెన్కి మంచిగా కలిసి మనకి ముక్క తినేటప్పుడు చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మనకి ఇది ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకి టూ త్రీ డేస్ అయినా ఉంటుందండి, ఏం పాడవదు. ఇంకా చిన్నులపాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను అదంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుని దీనికి మనకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ని ఆయిల్లో చక్కగా ఈ చిన్నులపాయ కారం అనేది వేసి ఫ్రై చేసుకోవాలండి. మనకి మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా ఈ చిన్నులపాయ కారం అనేది హెల్త్కి చాలా మంచిదండి. మనకి చిన్నులపాయలు అనేవి గుండెకి సంబంధించి చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ తిన్నామంటే మనకి నోటికి కూడా చాలా బాగుంటుందండి. చికెన్ లవర్స్కి ఇలా ట్రై చేస్తే కనుక ఈ టేస్ట్ కూడా మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. మీకు ఇంట్లో ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నా, అలాగే ఏమన్నా ఫెస్టివల్స్ అయినా, ఎవరన్నా గెస్ట్లు వస్తున్నా, ఏదైనా స్పెషల్గా చేయాలన్నా ఇలా చేసుకున్నారంటే మనకి వాళ్ళకు కూడా నచ్చుతుంది, మనకు కూడా తృప్తిగా పెట్టామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అలానే చికెన్ కర్రీ మంచిగా గ్రేవీగా ఎలా చేసుకోవాలనేది నేను పార్ట్ టూలో పెట్టానండి, అది కూడా చూడండి. మీరు ఇలా గెస్ట్లు వచ్చినప్పుడు లేదా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నప్పుడు ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు తృప్తిగా భోజనం అనేది చేసి మనకి మంచిగా కాంప్లిమెంట్స్ అనేవి ఇస్తారండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. ఇంకా మంచిగా ఈ చిన్నులపాయ కారం ఆయిల్లో ఫ్రై చేసుకొని తర్వాత మనం ఈ లెగ్ పీసెస్ కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఎక్కువ మాడకూడదండి, కారం మాడితే కనుక మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. మనకి ఆ చిన్నులపాయ ఫ్లేవర్ అనేది స్మెల్ అనేది మనకు వస్తుందండి వేగేటప్పుడు. అప్పటి వరకు ఉంచితే సరిపోతుందండి.
ఇంకా ఇది అయిపోయిన తర్వాత పలావ్ చేశానండి. చలికాలంలో మనకి వేడివేడిగా తింటేనే బాగుంటుంది కదండి. అందుకని చెప్పేసి నేను ఆఫ్టర్నూన్ మాకైతే చికెన్ బిర్యానీ చేసి ఈవినింగ్ ఇంకా వదిన వాళ్ళ కోసం అని చెప్పేసి మళ్ళీ వేడివేడిగా తింటారని పలావ్ చేశానండి. ఆ పలావ్ కూడా చాలా సింపుల్ అండి. మనకి ఇంటికి ఎవరన్నా హడావిడిగా వస్తున్నప్పుడు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఆయిల్ నెయ్యి యాడ్ చేసుకుని దాంట్లో దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అలాగే మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవర్ ఇవన్నీ కూడా వేసుకోండి. బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు వేసి చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. దాంట్లోనే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోండి, మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. టూ గ్లాసెస్కి ఒక్కో గ్లాస్కి one and half glass water అయితే సరిపోతుందండి. మనకి పలావ్ అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై కావాలంటే ఫ్రై కలుపుకొని తినొచ్చు. అలానే పార్ట్ టూలో పెట్టిన గ్రేవీ కర్రీతో తింటూ అయినా తినొచ్చు. సాంబార్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు ఎలాగైనా సరే కాంబినేషన్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఫ్రై కానీ కర్రీ కానీ ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టుకోండి. వాళ్ళకి ఇష్టంగా మంచిగా కాంప్లిమెంట్స్ అనేవి ఇస్తూ ఉంటారు.
నేను నానబెట్టి పెట్టేసుకున్నానండి. ఒక గ్లాస్కి one and half glass water వేసుకుంటే సరిపోతుంది. బియ్యాన్ని కొంచెం సేపు అలా మూత పెట్టేసి వదిలేసేయండి ఒక రెండు నిమిషాల పాటు. మసాలాలన్నీ కూడా చక్కగా బియ్యానికి పట్టుకుంటాయండి. ఇంకా నేను ఎసురైతే మూడు గ్లాసులు అయితే వేస్తున్నానండి. బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, అవి కూడా యూజ్ చేస్తానండి నేను ఎసురుకి, పారపోయినండి అవి అయితే. ఇంకా అదంతా వేసుకొని మనం సాల్ట్ చెక్ చేసుకుంటే సరిపోతుందండి. పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మనకి ఉప్పు సరిపడంత ఉందా లేదా అనేది చూసుకోండి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. ఒకసారి నీళ్ళన్నీ కూడా ఇంకిపోయిన తర్వాత మనకి సిమ్లో పెట్టేసుకోండి. మనకి అడుగంటకుండా ఈ పలావ్ అనేది చాలా పొడి పొడిగా వస్తుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదంతా కూడా ఒకే వీడియోలో పెట్టచ్చండి, లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను మూడు పార్ట్లుగా అయితే పెట్టాను. ఇదేనండి ఇంకా లాస్ట్ క్రిస్మస్కి సంబంధించిన వీడియో అయితే. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్, మీషో హోల్స్, అలాగే టిప్స్ కూడా ఉంటాయండి. మీకు షార్ట్లో కనుక చూసారంటే మీరు మీకు నచ్చితే మీ ఫ్యామిలీస్కి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి అండి తప్పకుండా. అలాగే ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you, thank you so much అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న